గారు మినిట్ మాట్లాడండి సార్ స్పీకర్ సార్ ముందుగా ధన్యవాదాలు సార్ ఇంత దారుణంగా మొత్తం శాసనసభని రాష్ట్ర ప్రజల్ని తప్పుదోవ పట్టించడం అయితే ఎల్ఏ మినిస్టర్ గారికి భావ్యం కాదు వారు ఇండస్ట్రీస్ మినిస్టర్ గారు ఉన్నారు ఇక్కడ క్లియర్గా ఉంది సార్ వాళ్ళు ఇచ్చిన నేను మేము చెప్తుంది కాదు చాలా క్రిస్టల్ క్లియర్గా ఎంఎస్ నెంబర్ యాభై నాలుగు సార్ ఇందులో ఏం రాసినారో ఒకసారి నేను చదువుతాను సార్ ఏం రాసినారంటే రంగారెడ్డి జిల్లా alienation of the government land to an extent of 400 acres in survey number 25 at Kancha గచ్చిబౌలి విలేజ్ sherlingampally in favor of ఆఫ్ for the purpose of development of IT etc at the cost of market value of 75 crores per acre handing over ఓవర్ position పొజిషన్ ఐదు కోట్ల చొప్పున నాలుగు ఎకరాలు దారాదత్తం చేస్తున్నాము అని చెప్తే 75 ఐదు కోట్లకి ఇస్తే అది అమ్మినట్టు కాదా సార్ నెంబర్ వన్ రెండోది బట్టి విక్రమార్క గారేమో మేము అసలు ఒక్క గజం భూమి అమ్మలేదన్నారు నాలుగు వందల ఎకరాల భూమి అమ్మినట్టు ఇప్పుడే హరీష్ రావు గారు చాలా స్పష్టంగా ఈ జీవో ద్వారానే అమ్మారు అని స్పష్టంగా మీరే చెప్తా ఉన్నారు మూడో మాట అధ్యక్ష మూడో మాట ఇప్పుడు మంత్రి గారు ఎంత దారుణంగా మారుతున్నారంటే గతంలో అధ్యక్ష అమ్ముకొని ల్యాండ్స్ అమ్ముకొని వాటి ద్వారా వచ్చే ఆదాయానికి మళ్ళీ ఇంకా పైకి వెళ్ళి కమిషన్లు ఎవరికి మర్చెంట్ బ్యాంకర్ కి మూడు పర్సెంట్ కమిషన్ ఇచ్చే కార్యక్రమం కూడా దాన్ని కూడా మళ్ళీ ఏదో గొప్ప పని చేస్తున్నట్టుగా ఉత్తరప్రదేశ్లో చేస్తున్నారు ఉత్తరప్రదేశ్ తప్పు చేస్తే మీరు చేస్తారా ఉత్తరప్రదేశ్ వాళ్ళు తప్పుడు పనులు చేస్తే మీరు తప్పుడు పనులు చేస్తారా నేనేమంటున్నా సార్ ఒకటే ఒక్క మాట మీరు తర్వాత చెప్పండి మహేష్ అన్న మీతో ఒకటే ప్రార్థన సార్ దయచేసి ఇవాళ ఇప్పుడే ఇక్కడే ఇక్కడే ఇప్పుడే చెప్తా ఉన్నారు నాకు మిత్రులు వచ్చి మా ఎమ్మెల్యేలు చెప్తా ఉన్నారు నేను తమర్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సార్ తమర్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఏదో శాసనసభ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సార్ ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నా నిజంగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రభుత్వానికి ఏమైనా ప్రజలకు వాస్తవాలు తెలియాలన్న విషయంలో వారికి ఏమైనా నిజంగానే ధైర్యం ఉంటే దయచేసి ఈ రేసులో ఏదో కుంభకోణం జరిగిందన్నారు కదా దాన్ని చర్చ పెట్టండి మొత్తం సమాధానం చెప్పడం నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష ఉత్తరప్రదేశ్లో ఈ రకంగా భూమి అమ్మలేదు అధ్యక్ష వారిని కరెక్ట్ చేయండి అధ్యక్ష ఉత్తరప్రదేశ్లో మీరు అమ్మినట్లు నాలుగు వందల ఎకరాల భూమిని టీజీకి అమ్మి ఆ భూమిని మీరు లోన్ చేస్తారా అమ్మేస్తారా ఏదో ఒక రకంగా మాకు డబ్బులు చెల్లించమని టీజీఐసి ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ మాట వాస్తవం కాద అడగండి అధ్యక్ష వేరే రాష్ట్రాన్ని వీళ్ళు ఉదాహరణ తీసుకున్నప్పుడు చాలా స్పష్టంగా తెలుసుకోవాలి అధ్యక్ష అక్కడ ఎలాంటి ఇలాంటి ట్రాన్సాక్షన్ జరగలేదు ఇలాంటి ల్యాండ్స్ అమ్మలేదు అధ్యక్ష అన్నిటికన్నా ముఖ్యం ఒకటి తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష ఈరోజు డిసెంబర్ రెండో తారీఖు రోజు అధ్యక్ష ముఖ్యమంత్రి గారి ఆఫీస్ నుంచి ఒక ప్రకటన